ఎప్పుడెప్పుడు ఇది నా యేసయ్యా ఘన ప్రేమ. హల్లెలూయా, స్తోత్రం.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల మహాదూతల చేత కొనియాడబడుచున్న దేవాతి దేవుడు నజరేయుడైన యేసయ్య నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. హల్లెలూయా. రాత్రి దినమున శుక్రవార ప్రార్థనలో మరి దేవుడిచ్చిన ఈ సమయాన్ని దేవుని కొరకు వినియోగిద్దాం. ముందుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు అయిన దేవా, పరలోకమందున్న తండ్రి, యెహోవా అనునామం వహించిన దైవమా, యేసుక్రీస్తు నామములో మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు. మహాదేవుడా యెహోవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. మహత్యం గల మహాదేవ యెహోవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. అధిక స్తోత్రం పొందదగిన యెహోవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. సమస్త దేవతలందరికంటే మహత్యం గల మహాదేవ యెహోవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. మహాత్యం గల మహాదేవ యెహోవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినందదగినది. యెహోవా నామం వహించిన దేవాది దేవా, యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు, స్తోత్రములు. ఘనపరిచే దేవా, మహిమపరిచే దేవా, స్థిరపరిచే దేవా, వందనాలు, స్తోత్రాలు. అనంత జ్ఞానివైన దైవమా, ఆరాధనకు యోగ్యుడవైన తండ్రి, కృపా కనికర సమాధానాలకు అధిపతివైన దైవమా, యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ పరిశుద్ధమైన పాదాల వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అత్యున్నతుడు, అతి సుందరుడు, అతి వందనాలు, స్తోత్రాలు తండ్రి, కృతజ్ఞతలు. అత్యున్నతుడా, అతి సుందరుడా, అతి మనోహరుడా, అతి కాంక్షణీయుడా, పదివేలలో గుర్తింపదైన నా ప్రాణప్రియుడా యేసయ్యా, మీకు స్తోత్రములు. క్షమించి ప్రేమించే దైవమా, కనికర సంపన్నుడైన దైవమా, కరుణా వాత్సల్యత కలిగిన దైవమా, కునుకని నిద్రపోని దేవాతి దేవుడవైన యెహోవా, యేసుక్రీస్తు నామములో మీకు స్తుతులు, స్తోత్రములు. సహాయకుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, అనంత జ్ఞాని, అద్వితీయ సత్యదేవుడా, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గుమని చెప్తున్న దైవమా, కునుకని నిద్రపోని దైవమా, యేసయ్య నామములో మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి దినమున మరొకసారి మీ సన్నిధికి వస్తున్నాను, సహాయం చేయండి తండ్రి. ఇదే ఈ రాత్రి దినమున ప్రభా కొద్ది సమయాన్ని మీతో గడపడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రాలు. మరి చిన్న వాక్యం చదివి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి సహాయం దయచేయండి. ముందుగా ఒక పాట పాడడానికి కృప దయచేయమని యేసయ్య నామములో నా కంఠము సరిచేసి మంచి గాత్రమును దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యలు సంఘంలో మరి జరుగుతున్న ఈ యొక్క మరి రాత్రి దినకాల శుక్రవార ప్రార్థనలో ఉన్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నేను వందనాలు, ఆహ్వానం పలుకుతున్నాను. నా ప్రియుడా యేసయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. నా ప్రియుడా యేసయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. నా ప్రియుడా, నీ చేతితోనే నన్ను లేపినావు, నీ చేతిలోనే నన్ను చెక్కుకొంటివి, నీ చేతితోనే నన్ను లేపినావు, నీ చేతిలోనే నన్ను చెక్కుకొంటివి.
నీ చేతి నీడలో నన్ను దాచుకొంటివి, నీ చేతి నీడలో నన్ను దాచుకొంటివి. నా ప్రియుడా యేసయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను నా ప్రియుడా. నీ వాక్కులన్నీ వాగ్దానములై, నీ వాక్కు పంపి స్వస్థతనిచ్చితివి. నీ వాక్కులన్నీ వాగ్దానములై, నీ వాక్కు పంపి స్వస్థతనిచ్చితివి. నీ వాగ్దానములు మార్పులేనివి, నీ వాగ్దానములు మార్పులేనివి. నా ప్రియుడా యేసయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను నా ప్రియుడా. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. సర్వోన్నత స్థలములలో నీకు నిండు వందనాలు, కృతజ్ఞతలు. హల్లెలూయా. పరిశుద్ధ దేవుని పరిచర్యలు సంఘములో యేసయ్య నామములో జరుగుతున్నాయి. క్షమించండి. యోహాను సువార్త 14వ అధ్యాయము పరిశీలిద్దాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును.
నేను మళ్ళీ నేను వెళ్ళుచున్నాను, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియునని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గమేలాగు తెలియునని ఆయన అడగగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరాయనను ఎరుగుదురు, ఆయనను చూచియున్నారని చెప్పెను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద నుండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాట నా అంతట నేనే చెప్పుట లేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడు చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెబుచున్నాను. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మొట్టమొదట మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచుచున్న మీరు మీ హృదయాన్ని కలవరపరచుకోకండి. ప్రతి దానికి కలవరపడకండి, ప్రతి విషయానికి కలవరపడకండి. అదొస్తుంది, ఇది వస్తుంది, లేకపోతే ఇది జరగదు, అది జరగదు, ఇలా కలవరపడకండి అని దేవుని పేరట యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు. దేవుని యందు మనం విశ్వాసం ఉంచుచున్నాం కాబట్టి కలవరపడకూడదు అని క్లియర్గా స్పష్టంగా చెప్పుచున్నాడు. నా యందు విశ్వాసం ఉంచుడి అంటే యేసుక్రీస్తు యందు ముందు మనం విశ్వాసం ఉంచాలి. ఓకే ఓకే నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. దేవునికి మహిమ కలుగుగాక. తండ్రి యొద్ద, మరి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అంటున్నాడు. అంతేకాకుండా నేనుండు స్థలములో మీరులాగా నేను మరలా వచ్చి స్థలము సిద్ధపరిచి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను. నేను ఎక్కడైతే ఉంటానో మీరు కూడా అక్కడ ఉంటారు అని యేసుక్రీస్తు ప్రభుల వారు స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్న ఈ మాటని మరి లోకంలో కొంతమంది ఎలా చెబుతున్నారు? ఏదో వాళ్ళకు తోచిన విధంగా చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఈరోజు దేవుని వాక్యాన్ని స్పష్టంగా చదివి వాక్య ప్రకారంగా నిలబడితే ఎదుట ఎవరు ఉన్నా సరే వాళ్ళు ఓడిపోతారు అన్నది మన క్రైస్తవ సమాజం మరిచిపోతుంది. క్రైస్తవులు అనబడిన వారు అనేకులు ఉండవచ్చు, కానీ వాక్యానుసారమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎవరికి వాళ్ళు విమర్శించుకోవాలి. దాంతో ఆ అందరితో పాటు నేను కూడా విమర్శించుకోవాలి, అంతే కదా. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రాత్రి దినమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి? మరి మనం ఆయనకి ఎలా ఉండాలి? ఆయనతో మనం ఎలా ఉండాలి? మమేకమై ఉండాలి, మరి ముందుకు సాగాలి. పరలోక రాజ్యంలో మన కొరకు అనేకమైన నివాసములు యేసుక్రీస్తు ప్రభుల వారు సిద్ధపరచుచున్నాడు అన్న ఆలోచన, ఆ యొక్క మరి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని మరి మనం ఉండాలి. ఈ లోకంలో నువ్వు సంపాదించుకుంటే తుప్పు పడుతుంది, సిమ్మట వేసి దొంగ దొంగిలించుకుంటాడు, లేదా ఇల్లుంటే కూలిపోద్దో కాలిపోద్దో ఏదో ఒకటైతే, కానీ నీకు పరలోకంలో తుప్పు అయినను చిమ్మట అయినను ఉండదు అంటున్నాడు. ఎందుకంటే అక్కడ బంగారు వీధులలో శృంగారముగా యేసయ్యతో నేను తిరిగేదాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. దేవుడితో అనుబంధం ఉంటే ఆ యొక్క ఫీల్ ఎవరిచ్చినా రాదండి. ఒక పర్సను నిన్నటి దినమున శాంతి, సమాధానం, మనశ్శాంతి అన్నాడు. మనశ్శాంతి నీకు ఎలా వస్తుంది అంటే ఆయన చెప్తున్న మాట, ఒక అన్యుడు, నీకు మనశ్శాంతి ఎలా వస్తుంది అంటే నువ్వు ఏదైనా మెంటల్గా తీసుకోవద్దు. ప్రతి చిన్న విషయం తీసుకుంటే నీకు మనశ్శాంతి ఉండదు. ఏది ఎక్కడిదక్కడ వదిలేస్తే మనశ్శాంతి ఉంటుంది అన్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే అది కరెక్ట్ కాదు. మనశ్శాంతి అంటే నువ్వు ఏ విషయం వచ్చినా కూడా అది క్రీస్తు నామములో కొట్టివేయబడుతుంది. క్రీస్తులో ఉంటే, వాక్యము హృదయంలో ఉంటే ఆలోచనలు, తలంపులు వాటంతట అవే ఎగిరిపోతాయి. అప్పుడు శాంతి సమాధానంతో నింపబడతావు. యేసు క్రీస్తు అని ధరించుకున్న ఎడల శాంతి సమాధానము నీకు కలుగుద్ది. కానీ ఈ లోకములో ఉన్న వాటి కొరకు, ఈ లోకంలో వాటి ద్వారా మనకు శాంతి సమాధానం కలుగదు. అనేక మరి డబ్బు, అనేకులకు డబ్బు ఉన్నది, ఈ లోకంలో ధనం ఉన్నది, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, 30-30 అంతస్తుల భవనాలు ఉండొచ్చు, 50-100 ఎకరాల పొలాల మధ్యలో ఫామ్ హౌస్ అని కట్టుకోవచ్చు. కానీ పరిశుద్ధుడైన యేసుక్రీస్తుని ధరించుకోలేని ఆ జీవితాలు మరి ఎక్కడికి వెళ్తాయి? వారి జీవితాల్లో శాంతి సమాధానం ఉందా అంటే అది క్వశ్చన్ మార్క్. దేవుని వాక్యాన్ని పట్టుకున్న వాడికి శాంతి సమాధానం లేదు అన్నది లేదు. ఓడిపోయిన చరిత్ర బైబిల్ చరిత్రలోనే లేదు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి నజరేయుడైన యేసు నామంలో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వీలైన వారు మరి మోకరించండి. మోకరించి ప్రార్థన చేద్దాం. మహాగణుడా యెహోవా, నజరేయుడైన యేసు నామములో మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. దైవమా, ఈ రాత్రి దినం చిన్న వాక్యాన్ని చదువుకొని నైనా మరి ప్రార్థించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం. క్షమించండి తండ్రి, క్షమించి కృప చూపించండి. ఈ రాత్రి దినమున ఆత్మతో నింపి వాక్యంతో నడిపి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఎవరైతే మన తండ్రి మారు మనసు లేకుండా మరి భార్య భర్తలు ఉన్నారో వారికి మారు మనసు దయచేయండి. కుటుంబంలో కలహాలు, కల్లోలాలు, మన ఇతరితరవి యేసు నామములో కొట్టివేయబడాలి తండ్రి, సహాయం చేయండి. అత్యున్నతుడు, అతి సుందరుడు, అతి మనోహరుడు, అతి కాంక్షణీయుడు, పదివేలలో గుర్తింపదగిన నా ప్రాణ ప్రియుడైన యేసయ్య నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. కృప చూపించి సహాయము దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను. క్షమించి సహాయం దయచేయండి ప్రభువా. ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో వారందరికీ మారు మనసు దయచేయండి.
తండ్రి, సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రతి మన చిన్న బిడ్డను ఆశీర్వదించండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. సుజాత మేడంకు ప్రభా మరి హెడేక్గా ఉంది, మరి అలాగే జ్వరం వచ్చే సూచన కనిపిస్తుంది అంటుంది. యేసు నామంలో తనకు ప్రభా స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డ మరి యేసుక్రీస్తుని నమ్మదు, అయినప్పటికీ మీ బిడ్డే కాబట్టి మీరే స్వస్థత దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా, మీకే సమస్తం సాధ్యం కాబట్టి నెత్తి మొదలుకొని అరికాలు వరకు ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా తండ్రి, ఈ రాత్రి దినమున ప్రభువా నా కుటుంబ సభ్యులు, నా సంఘస్థులు, మరి నా సేవకుడు సేవకురాలని దీవించి ఆశీర్వదించండి. వారు బాధల్లో ఉన్నారు, ఇక్కట్లు ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి ఏది కావాలో మీకు తెలుసు. సహాయం దయచేయమని, ఆ కుటుంబాన్ని ఆదుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను. అలా ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అవన్నీ అయినా యేసునామంలో ఫుల్ఫిల్ చేయబడును గాక అని ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా నన్ను నా కుటుంబాన్ని మీ సన్నిధిలో పెడుతున్నాను. సహాయం చేయండి. నా భార్యకు మారు మనసు, పిల్లలకు మారు మనసు, నాకు మారు మనసు దయచేయండి. ఆత్మతో నింపండి, వాక్యంతో నడిపించండి. మీ నామానికి మహిమకరంగా మీ సేవ పరిచర్యలో నడవాలి. ప్రభా, వెస్టీజ్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వ్యాపారాన్ని ఆశీర్వదించండి. మీ నామంలో ప్రభా ఎదగాలి, మీ నామంలో నిలబడాలి, మీ నామంలో యేసు నామంలో లక్షల మంది ముందట నా దేవుణ్ణి ప్రకటించుకునే గొప్ప ధన్యత దయచేయమని రాత్రి దినమున నా చేతి వృత్తిని ఆశీర్వదించి షాపులో జరుగుతున్న ప్రతిదీ మీ నామానికి మహిమకరంగా జరగాలి. నేను నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి నజరేయుడైన యేసు నామములో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి ఈ రాత్రి దినమున ఈ వీడియో చూస్తున్న అందరికీ కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఏమైనా చేయగలవు.